ఏడవ రోజు కాళరాత్రి. ఏకవేణి జపాకర్ణపురా నగ్నాఖరాస్థిత లంబోష్టి కర్ణికా కర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల సల్లోహలత కంటకభూషణ వరమూర్ధధ్వజా కృష్ణ కాళరాత్రి భయంకరీ. ఒకే జడతో చెల్లాచెదురైన కురులతో భయంకరంగా కనిపిస్తూ వస్త్రహీనంగా గాడిద వాహనంగా పెద్ద పెదవులు చెవులు కలిగి నూనె కారే శరీరంతో వామపాదానికి ఇనుప కంకణం ధరించి వరముద్రలతో కృష్ణ ఛాయతతో కనిపించే దేవి కాళరాత్రి మమ్ము కరుణించు తల్లి. దుర్గామాత ఏడవ శక్తి స్వరూపనామం కాళరాత్రి. ఈమె శరీర ఛాయ అంధకారంలా నల్లగా ఉంటుంది. అందుకే ఈ దేవికి కాళరాత్రి అని పేరు. ఈమె వాహనం గాడిద. చూడటానికి ఈమె రూపం భయంకరంగా ఉన్నా ఈ తల్లి ఎల్లప్పుడూ శుభ ఫలితాలనే ఇస్తుంది. అందువలన ఈమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. దుర్గా నవరాత్రుల్లో ఏడవ రోజున శ్రీ కాళరాత్రి దుర్గామాతను ఉపాసిస్తారు. ఆ రోజున సాధకుని మనస్సు సహస్రార చక్రంలో స్థిరంగా ఉంటుంది. ఈ తల్లి సాక్షాత్కారం వల్ల సాధకునికి అన్ని సిద్ధులు కలుగుతాయి. ఈ దేవి కృపకు పాత్రులైన వారికి అగ్ని, జలము, జంతువుల భయం కానీ, శత్రు భయం కానీ, రాత్రి భయం కానీ ఉండవు. ఈ మాత రూపాన్ని హృదయంలో నిలుపుకొని త్రికరణ శుద్ధితో పూజించే వారికి దేవి సమస్త శుభాలను కలగజేస్తుంది.